హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. మా షాప్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడే కొత్త ఆర్డర్ వచ్చింది, దాంట్లో ఏమున్నాయో చూసేద్దాం రండి. మేము అన్ని కంపెనీయే ఇచ్చుకుంటాం. కంపెనీ పేరు ఐటిసి అన్నమాట. చూడండి, ఇక్కడ కూడా ఐటిసి అని ఉంది. ఐటిసి బ్రాండ్ అన్నమాట. మేము ఎందుకు ఎప్పుడు ఐటిసి వేయించుకుంటామంటే స్కూల్ పిల్లలు హెల్త్ పాడవకుండా. సరే, ఇప్పుడు చాక్లెట్ విశేషానికి వచ్చేస్తాం. chocolates ఏమున్నాయో చూసేద్దాం రండి. ఏంటంటే క్యాండీ మ్యాన్ చాక్లెట్, ఇదేమో జెల్లీ చాక్లెట్ అన్నమాట. ఇది ఎలాచీ చాక్లెట్. ఇప్పుడు ఈ చాక్లెట్ టేస్ట్ చేసి చూద్దాము. ఎలాచీ చాక్లెట్స్లో స్టిక్కర్ కూడా ఉంటుంది, అది మీరు పిల్లలు ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ తిని చెప్తా, తర్వాత స్టిక్కర్ చూద్దాం. సూపర్ ఉంది ఫ్రెండ్స్, స్టిక్కర్ చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye.